అతులితబలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవనకృశానుం జ్ఞానినామాగ్రగణ్యం. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రా.
జై శ్రీరామ్, జై సాయిరామ్. సాయి భక్తులందరికీ, హనుమాన్ భక్తులందరికీ మా షిరిడి సాయిబాబా దేవస్థానంలో 22 గురువారం రోజు హనుమత్ జయంతి సందర్భంగా, స్వామి జన్మదినం, స్వామి హనుమాన్ జన్మదిన సందర్భంగా మన సాయిబాబా మందిరంలో, హనుమాన్ దేవాలయంలో స్వామివారికి కలశాభిషేకం మరియు హోమము, 108 సార్లు మన హనుమాన్ చాలీసా పారాయణము, అలాగే మన భగవద్గీత సత్సంగ్ హైదరాబాద్ వారిచే, సుచిత్ర వారిచే, పద్మానగర్ వారిచే ఈ సత్సంగ్ కార్యక్రమం ఉంటుంది. 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ వచ్చి స్వామివారి పాత్రకు, కృపకు పాత్రలు కాగలరని వచ్చి తీర్థప్రసాదం స్వీకరించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదం తీసుకొని రావాలని కోరుతున్నాం. జై శ్రీరామ్, జై.